మన బహుజనుల అనగానే అర్థం చేసుకోవాలి, బహుజనులకు ఏమవుతారు మల్లిగాడు అనేది. రాసుకొచ్చిండు ఒకటి రాసుకొచ్చిండు, నిద్ర పట్టది వానికి. వాళ్ళ కాకంటాడుగా ముద్దుగా వాళ్ళ చిన్నవాడిని విడిచిపెట్టిన కేసీఆర్ వార్త లేకపోతే వానికి నిద్ర పట్టది. ఇక రేవంత్ రెడ్డికి సర్కారు రైతు బంధు ఇస్తలేదని రాయడు. రేవంత్ రెడ్డి సర్కారు మామిడి చెట్లు రాలిపోతే, మామిడి పండ్లు రాలిపోతే వాటికి ఏమన్నా ఇవ్వండి సహాయం అని రాయాడు. నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయని రాయాడు. కానీ వాళ్ళ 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 డాడీని, వాళ్ళ చిన్న డాడీని చూడకపోతే మళ్ళీ కానీ నిద్ర పట్టదు. అందుకే ఈసారి ఏం చేసిండు, చిన్న డాడీని వేసుకొచ్చిండు, పెద్దన్న వేసుకొచ్చిండు, చిన్నన్న వేసుకొచ్చిండు. ఈ ప్రేమతోటి మోసుకొచ్చిండు వాళ్ళిద్దరిని. చిన్న డాడీ రోజు నీ మీదనే రాస్తానని పెద్దన్నయ్య ఫీల్ అవుతాడు చిన్న డాడీ. అందుకే ఈ రోజు పెద్దన్నయ్య నన్ను చిన్నన్నయ్య ఇద్దరి గురించి రాసుకొచ్చిన చిన్న డాడీ అని చెప్తాడు. ఏం రాసుకొచ్చిండో, వారం రోజులుగా క్రషర్ మిషన్లు బంద్. బంద్ అయినాయా? మరి ఏం బాధ వచ్చే బంద్ అయితే చూద్దాం. రేవంత్ సర్కారు బదనాం చేసే యత్నం, నిర్మాణ రంగాన్ని అస్థిరపరిచేలా ప్లాన్, ఎంపీ ఎలక్షన్ల ముందు బ్లేమ్ చేసేందుకు స్కెచ్, మాఫియా వెనుక బీఆర్ఎస్ నేత కమలాకర్ రెడ్డి, హ్యాపీరావు అండతో కుట్రకు పన్నాగం. హ్యాపీరావు అంటే వీళ్ళ అన్న చిన్న అన్న, వాడు మారు పేరు పెట్టుట్లా గవే, వాని బతుకంతా గదే, బ్లాక్ మెయిలింగు, మనుషులను ఇన్సల్ట్ చేయడము, అవమానించడము, ఇదే. వానికి మర్యాదకు ఒక్క మాట కూడా రాదు. ఇప్పుడు ఇక్కడ హ్యాపీరావు అన్నాడు కదా, నేను బహుజనుల మీనబొమ్మారి అనడం తప్పే ఉన్నదిరా మళ్ళీగా. నువ్వో మారు పేరు పెడితే నీకో మారు పేరు పెడతాడు. అంగిలాగ్గా ఉన్నదా అంగిలాగు? హ్యాపీరావు అండతో పన్నాగం, బీఆర్ఎస్ ఏలుబడిలో విచ్చలవిడి దోపిడీ, వేల కోట్ల పన్ను ఎగవేత, రాష్ట్ర సర్కారుకు రాష్ట్ర ఖజానాకు భారీ గండి. అరే ఇప్పుడు ముఖ్యమంత్రి మీ చిన్ననాయనారా కుట్ర చేసేదానికి? ఆగు, ఒకవేళ ముఖ్యమంత్రి మాట నడవకుండా ప్రతిపక్ష లీడర్ మాట నడుతుందంటే మీ గుంపు మేస్త్రి గారు ఎందుకున్నట్టుగా సీట్ల? సిగ్గుపోయే కథ కాదు ఇది. ముఖ్యమంత్రి చెప్తే ఎవరైనా తెరవాలి. ఇప్పుడు కమలాకర్ రెడ్డి అట కేసీఆర్ చెప్పినట్టు ఆడుతానట, క్రిషర్లు అన్ని బంద్ పెట్టించిందట. నిర్మాణ రంగం అంటే బిల్డింగ్లు కట్టేటి లేకపోతే ఇండ్లు కట్టుకునే కాడ ఇవన్నీ ఏమంతలేవని ప్రజలు అసంతృప్తితోటి ఉండి కేసీఆర్ రేవంత్ రెడ్డి మీద బదనం వచ్చేటట్ట కేటీఆర్ ఇక్కడ ఉండి కమలాకర్ రెడ్డికి ఫోన్ చేసి, కమలాకర్ రెడ్డి, కమలాకర్ రెడ్డి మొత్తం ఆ క్రెషర్లు అన్ని బంద్ చేయి బిడ్డ, ఈ క్రెషర్లు అన్ని బంద్ చేస్తే రేపు పొద్దుటి వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది బిడ్డ అని చెప్పిండట.
ఇక ఇట్లుంటాయి. గా ఏమున్నది వీని బుర్రలా? పెండున్నదా? పెండున్నదా వీడు? అరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రా, ఆయన ఒక్క ఫోన్కి వచ్చి కమలాకర్ రెడ్డిని జైలు వేసి పడేసి చల్ క్రషర్లు నడిపిర్రా అంటే నడపర్రా? కవితను గుంజుకపోయింది కాదురా, అంతకంటే ఎక్కువ ఈ పని. అరే గివి ఎందుకు రాసుకొస్తున్నారు గీ వార్తలు అని చూస్తే పక్కన నవ్వుతారా రే, సిగ్గుపోతుందిరా. ఇది వార్తారా? ఇది రాష్ట్ర సమస్యరా? క్రషర్లు బంద్ అవడం రాష్ట్ర సమస్యరా? క్రషర్లు బంద్ అయితే ఓట్లు పోతాయిరా? రాష్ట్ర సమస్య ఏంటిదిరా? వ్యవసాయానికి నీళ్ళు అందుతలేవు, గది రాష్ట్ర సమస్య. రైతు ఏడ్చిందంటే, వ్యవసాయం బంద్ పెట్టింది అంటే కథం, ఓట్లు కథం అవుతాయి, ఇవ్వలేరు. అవి రాసుకత్తే ఓట్లు పోతాయి. కాబట్టి గిట్ల కొత్త నింద రాసుకురావాలి. ఇప్పుడు వ్యవసాయానికి నీళ్ళు అందుతలేవు అనే వార్త రాస్తే మళ్ళీ ఆయనకి సురుకులు పెడతాడు వాళ్ళ మొగడు పిలిచి, రేవంత్ రెడ్డి పిలిచి, అరే రాత్రికి మంచి మల్లెపూలు పెట్టుకొని చీర కట్టుకొని రాత్రికెళ్ళి రా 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 అంటే అబ్బబ్బా నా మొగుడు గింత అందంగా రెడీ అయ్యి రమ్మన్నాడు అంటే అబ్బో ఎంత ప్రేమ చూపెడతారో రాత్రి, కానీ వీడు కట్టుకొని పోతాడు. ఈ చెప్ప అందుకొని తీసి పెట్ట పెట్ట పెదవుల మించాలి దీన్ని చంపి వంగు వంగు అంటే వంగినాక వైల్ బర్గలు అందుకొని ముజ్జి మించాలి పట్ట పట్ట చంపుతారు అన్నాడు. వ్యవసాయ రంగానికి నీళ్ళు అంతలేవు అనేది బంద్ పెట్టి క్రెషర్లు బంద్ అయినాయి. మా చిన్ననాయన క్రెషర్లు బంద్ పెట్టమని చెప్పిండు, కమలాకర్ రెడ్డి ఇది ఆడిపిత్తాండు, మా హ్యాపీ రావు అన్ని చేపిత్తాండు. గీదా నీ సిగ్గులేని ముఖాల చెప్పు. పనికిరాని వార్తను ఒక మెయిన్ వార్తగా పనికిరాని వార్తను రాసుకొచ్చిన గాడిది. ప్రజా సమస్య అరే ఇది అవులే మొక్కల చెప్పు. ఇంకేం రాసుకొచ్చిన ఆయన? ఏమన్నా ముద్దు ముద్దు వార్త ఉన్నది ఇలా చూద్దాం.